దేవుడు ఏమెరిగాడంట? హృదయ రహస్యములను. ఓ మనుషుడా, దేవునికి భయపడని మనుషుడా, ఇది నీ కోసమే దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు హృదయ రహస్యములను ఎరిగినవాడు. ఆయన అందరినీ ఎరిగాడు. దాంతోపాటు నెంబర్ వన్ మొదటి పాయింట్ ఏంటంటే, ఆయన ఏమి ఎరిగాడంటే దేవుని బిడ్డలారా, హృదయ రహస్యములను ఎరిగాడు. మన హృదయములో ఉంది మనకే తెలుసు కదా. ఇప్పుడు నీ హృదయంలో ఉంది నాకు తెలుసమ్మా. కొన్నిసార్లు అంటారు, నా హృదయంలో ఉంది తెలుసుకోరు. ఎట్ట తెలుస్తుంది అయ్యా నీ హృదయంలో ఉన్నది నాకు ఎట్ట తెలుస్తుంది? నీ హృదయంలో ఉన్నది నాకు తెలియదు. నీ హృదయంలో ఏ బాధ ఉంది, ఏ కష్టం ఉంది, ఏ ఇబ్బంది ఉంది, నువ్వు ఎలా ఉన్నావో తెలియదు. కానీ యేసు ప్రభుకి హృదయ రహస్యములను తెలిసినవాడు. అందుకని దేవునికి మనం భయపడాలండి. గుడ్డిగా బ్రతకొద్దు. ఇది దేవునికి తెలియదుగా అనుకోవద్దు. యోసేపు అందుకనే దేవుడు చూస్తున్నాడు, హృదయ రహస్యములను ఎరిగిన దేవుడు కనుక నేను ఈ పాపం చేయకూడదని పోతీఫర్ భార్య నుండి తప్పించుకొని పారిపోయాడు. పాపం చేయలేక కాదు, ఎందుకంటే దేవుడు హృదయ రహస్యములను ఎరిగినవాడు. తప్పు చేయలేక కాదండి, తప్పు చేయటానికి అవకాశం లేక కాదు, అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని కోణాలు ఉన్నాయి. అయినా కూడా ఆకాశం వైపు చూశాడు, దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూడటమే కాదు, హృదయ రహస్యాలు ఎరుగుతాడు. ఒకవేళ నేను ఈ తప్పు చేసినా కానీ, ఈ పొరపాటు చేసినా కానీ, ఇది దేవునికి తెలుసు కదా, తర్వాత నేను బాధపడవలసిందే.